హాయ్ వివర్స్, మనం వచ్చేసి గాంధీ మహాత్ముడు తొమ్మిదవ వర్క్షీటు తెలుగు తోట సాధన చూస్తూ ఉన్నాము. చిత్రం ఆధారంగా పదాలు అనేటువంటిది రాయండి, పదాలను ఉపయోగించి వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి రహదారి అనేటువంటిది ఇవ్వడం జరిగింది. రహదారి నియమాలు పాటించాలి. సో ఈ విధంగా వచ్చేసి మనకి ఇచ్చినటువంటి బొమ్మల ఆధారంగా బొమ్మల ఆధారంగా వాటిని పేరు రాసి వాటికి వాక్యాలు అనేటువంటిది రాయండి. సో రెండవది వచ్చేసి కుండ. కుండలో చల్లని మజ్జిగ ఉన్నది. చేప, గుడి చెరువులో ఎక్కువగా చేపలు ఈదుతున్నాయి. గంట, పూజ చేసేటప్పుడు హారతి ఇచ్చేటప్పుడు గంటను కొట్టాలి, లేకపోతే కొడతాము. తర్వాత చిత్రం ఆధారంగా మూడు వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి వంకాయ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వంకాయ కూర చాలా బాగుంది. గుత్తి వంకాయ కూర అంటే నాకు నోరు ఊరుతుంది. పప్పుచారులో వంకాయ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా వచ్చేసి మనము వంకాయ గురించి అక్కడ బొమ్మ ఇచ్చినటువంటి దాంట్లో వంకాయ అనేటువంటిది రాసి మనము సెంటెన్స్ని పూర్తి చేయాలి. సో ఈ విధంగా వంకాయ కూర చాలా బాగుంది, గుత్తి వంకాయ కూర అంటే నాకు నోరూరుతుంది, పప్పుచారులో వంకాయ వేస్తే చాలా రుచిగా ఉంటుంది అనేటువంటిది వంకాయ అనేటువంటిది ఆ యొక్క బొమ్మ ప్రా భాగంలో మనం వచ్చేసి వంకాయ అనేటువంటిది రాసి మనము పూర్తి చేయాలి.